Hi friends, welcome to my kitchen. ఈరోజు మన వీడియోలో చేమగడ్డలు టమాటా పులుసు ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక 3 to 4 table spoons వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యింది. దాంట్లో పోపు దినుసులు అనగా కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఆవాలు కలిపిన మిశ్రమాన్ని ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర అంటే జీరా అండి, మరియు ఒక ఎండుమిరపకాయ అండి తుంపి వేసుకోండి. జీలకర్ర బాగా ఫ్రై అవ్వాలండి, అంటే చిటపటలాడుతుంది కదా, బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే 2 పచ్చిమిర్చి చీల్చి కట్ చేసి వేసానండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా ఒకేసారి వేసానండి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేయట్లేదండి, మీరు గమనించారో లేదో. మనం ఈసారి లాస్ట్ని వేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఆనియన్స్ బాగా ఫ్రై అవటానికి ఒక హాఫ్ అంటే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. కొంచెమే వేసుకోండి, కర్రీలో వేస్తాం కాబట్టి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. మీకు అవసరమైతే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఆనియన్స్ దాదాపు ఫ్రై అవ్వచ్చినాయి అండి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, బ్రౌనిష్ కలర్లోకి వస్తే బాగుంటుందండి. పచ్చివాసన అనేది పోవాలి. చూడండి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి కాబట్టి దాంట్లోకి ఒక 4 పెద్ద సైజు టమాటాలు, పండిన టమాటాలు అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోవచ్చండి. నేను 4 అయితే వేస్తున్నాను, 10 మంచివి. టమాటాలు వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ అంటే కర్రీకి సరిపడంత సాల్ట్ వేసుకోండి.
నేనైతే కొంచెం సాల్ట్ తక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే పులుసు పోసిన తర్వాత సాల్ట్ చూసుకుందామని పులుపుని చూసి లాస్ట్న సాల్ట్ వేస్తానండి. ఇప్పుడు మనం సాల్ట్ పసుపు ఇద్దరు రెండు వేసుకున్నాముగా, బాగా కలుపుకొని ఒక 10 to 15 minutes వరకు సిమ్లో పెట్టుకుందాం మూత పెట్టి. అప్పుడు టమాటాలు బాగా మగ్గుతాయండి. మూత పెట్టి ఒక 10 to 15 minutes అంటే టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకుందామండి. ఇప్పుడు చూద్దామండి మూత తీసి టమాటాలు ఎట్లా మగ్గాయో. చూడండి, టమాటాలు బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఆయిల్ కూడా బయటికి పైకి తేలుతుందండి. ఇప్పుడు ఈ టైంలో నేను ముందుగానే ఉడికిచ్చి చిన్న చిన్న సైజు అంటే పొట్టు తీసేసి ఉడికించుకొని కొంచెం సాల్ట్ వేసి ఉడికిచ్చానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీకు ఏ సైజు కంఫర్టబుల్గా ఉంటే ఆ సైజులో వేసుకోవచ్చండి. తర్వాత టేస్ట్కి తగ్గ కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గ కారం అంటే మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోండి. దాంట్లోనే అప్పుడే క్రష్ చేసిన అల్లం చున్నులపై పేస్ట్ అండి. అంటే గ్రైండ్ చేయకుండా జస్ట్ క్రష్ చేసానండి. క్రష్ చేశాను కాబట్టి ఫైనల్లో వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అందుకే ఆయిల్లో ఫ్రై చేయలేదండి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ అంటే బాగా కారం పట్టాలండి. 5 మినిట్స్ అయిందండి. చూడండి ఎట్లుందో, బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. హోమ్ మేడ్ ధనియాల పొడి అండి. మీకు ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీంట్లోనే మనం అప్పుడే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న చింతపండు పులుసు అండి. కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత వేసానండి. మీకు ఎంత దాంట్లోనే ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ పోసానండి. ఎంత గ్రేవీ కావాలనుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే వద్దండి. నాకు గ్రేవీగా కావాలి కాబట్టి పోసానండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందామండి. 10 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి బాగా ఉడికింది. గ్రేవీ కూడా చాలా థిక్గా వచ్చిందండి. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయిందండి. సాల్ట్ చూసుకొని సర్వ్ చేసుకోవటమే. కొంచెం ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకెంతో టేస్టీగా చపాతీలోకి రైస్లోకి రెండిట్లోకి తినేటట్లు చామగడ్డ టమాటా పులుసు అండి. Thank you అండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.